ఈ గుడికి ఉన్నటువంటి చరిత్ర ఒకటి రెండు ఎండ్లు కాదు, కొన్ని వందల సంవత్సరాలు. ఇప్పటి వరకు కూడా నేను అంటే ఎన్నో మందిరాలు తిరిగినా కానీ ఇక్కడ ఒక పద్ధతి చూశాను మొదటిసారి. సో ఈ యొక్క మందిరం కూడా వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా డెవలప్ చేస్తూ ఇప్పటి వరకు ఈ యొక్క స్థాయి దాకా తీసుకొచ్చారు.
అప్పుడు ఈ ఏరియా మొత్తం పొలం అన్నమాట. అమ్మవారిని మధ్యలో పెట్టారు, తోటలో ఉంది కాబట్టి thota maisamma అని పెట్టి అమ్మవారికి అలా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏదున్నా కానీ అమ్మవారు అని అంటే మాత్రం ఎక్కడున్నా ఈ మట్టిలో అయినా ఇలా ధూళి ఇలా పెట్టుకుంటే చాలు, అమ్మవారి బలం, ఆమె శక్తి అనేది మనలో ఉంటుంది.
ఎప్పుడైనా స్వయంగా మీరు చూసిరా కనపడింది అమ్మవారు?
ప్రతిసారి మాత్రం అమ్మవారు వస్తే ఈ వేప చెట్టు దాని పక్కనే ఉంటుంది. త్రీ టు ఫోర్ మధ్యలో మాత్రమే ఈ ఫోర్ ఫింగర్స్ మాత్రమే అమ్మవారిది కనిపిస్తుంది.
సో మీ వెనుక కూర్చుంటే వారికి ఏం జరగబోతుంది, ఏం జరిగింది అంతా కూడా మీరు లైవ్ లో చెప్పేస్తారు. ఎట్లా ఇదంతా?
ముందెవరు వచ్చారు, వెనకాల ఎవరు వచ్చారు, మధ్యలోకి వెళ్ళి ఎవరైనా వెళ్ళిపోతే అది కూడా ఆమె చెప్పేస్తుంది. ఈవెన్ కరోనా వచ్చి పేషెంట్ కూడా ఇక్కడే వచ్చి పడుకునేవాళ్ళు,
మరి కరోనా వచ్చింది మీకు వచ్చేది మీకు ముందు చెప్పలేదా?
అది కూడా చెప్పిందండి.
సో ఇక్కడికి వచ్చి జనరల్ గా అమ్మవారిని షూట్ చేసినా కూడా కెమెరాలు వలిగిపోతాయని చెప్పేసి విన్నాను నేను, నిజమేనా?
అవును, ఫోన్స్ కానీ ఏదున్నా కానీ ఫోన్ పాడైపోతుంది.
ఇంత దాకా తీసుకొచ్చిన ఈ టెంపుల్ ని ఎప్పుడు కొందరు టెంపుల్ ని కూలగొట్టాలి, టెంపుల్ కి అడ్డుపడడం, గొడవలు చేయడం ఇదంతా చేస్తారని విన్నాను.
వీళ్ళు మాత్రం ఇప్పుడు కొంచెం నిదర్శనం మాత్రం వచ్చిందండి. సో దాని గురించి మేము చాలా ఒక ఫైవ్ డేస్ నుంచి మాత్రం మాకు అసలు బాగలేదు అన్నమాట.
సో ఈ గుడి కూలగొట్టాలి, ఈ గుడికి అడ్డుపడే వ్యక్తి ఎవరు అసలు?
ఈ యొక్క మాట వింటేనే చాలు వాళ్లకు రోమాల నుంచి అంతంత కోపం అనేది మాత్రం వాళ్ళకి వచ్చేస్తుంది.
ఎన్ని పనులు పెట్టినా ఇక్కడ అందరూ సంపూర్ణంగా కడుపు నిండినాకనే అమ్మవారు మాకు అన్ని చెప్తారు.
నమస్తే, welcome to our channel. So ఈ మధ్య కాలంలో మనం సోషల్ మీడియాలో నిత్యం చూస్తూనే ఉన్నాం, దైవభక్తి గురించి అనేక చోట్ల కూడా చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి. సో ఒక దగ్గర అంటే డెవలప్మెంట్ కానీ, నిజంగా ఒక గుడి ఎదుగు అంటే గుడి దగ్గర ఎదుగుతుంది అంటే గుడి ఎదుగుతుంది, లేకుంటే ఆ గుడికి సంబంధించిన ప్లేస్ కూడా అక్కడ బాగా అంటే పలుకుబడి, అదేవిధంగా జనాలు బాగా రావడము, టెంపుల్కు పేరు రావడము, ఇదంతా ఉన్న ప్లేస్లో కూడా చాలా మంది ఏంటంటే ఆ దుష్ట శక్తులు ఎక్కువ అడ్డుపడుతున్నాయి. దుష్ట శక్తులు అంతా మీకు తెలుసు, మన జనాలే, ఇంకెవరు ఉండరు. సో చాలా మంది నెగిటివిటీ తోటి అంటే ఆ గుడి డెవలప్ కావద్దు, గుడిని కూల్చేయాలి, గుడిని నాశనం చేయాలి అన్న ఒక దరిద్రపు ఆలోచనతోటి ఎదురుపడే దుష్టశక్తులు చాలా ఉన్నాయి. సో ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అదే ఫేస్ చేస్తున్నారు. సో మరి ఈ గుడికి ఉన్నటువంటి చరిత్ర ఒకటి రెండు ఏండ్లు కాదు, కొన్ని వందల సంవత్సరాలు. నిజంగా ఈరోజు నేను అంటే చాలా గుళ్ళకు వెళ్తూ ఉంటాను, ఇంటర్వ్యూస్ చేస్తుంటాం, వీడియోస్ తీస్తుంటాం. కానీ ఇక్కడ మాత్రం ఈరోజు ఒక స్పెషాలిటీ చూశాను. ఇప్పటి వరకు కూడా నేను అంటే ఎన్నో మందిరాలు తిరిగినా కానీ ఇక్కడ ఒక పద్ధతి చూశాను మొదటి టైం. మరి ఈ యొక్క అంటే పద్ధతి ఏంటనేది కూడా నాకు అర్థం కాలేదు. సో మొట్టమొదటిసారిగా నేను ఫేస్ చేశాను. సో ఆ విషయాలు కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సో ఈ యొక్క మందిరం కూడా వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా ఈ యొక్క గుడిని డెవలప్ చేస్తూ ఇప్పటి వరకు ఈ యొక్క స్థాయి దాకా తీసుకొచ్చారు. ఇప్పుడు ఒక కొన్ని దుష్ట శక్తులు దీనికి అడ్డుపడుతున్నాయి. మరి వాళ్ళు ఎందుకు అడ్డుపడుతున్నారు ఏంటనేది కూడా ఆ విషయాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఈ యొక్క గుడిని మెయింటైన్ చేసే వ్యక్తి, అదేవిధంగా ప్రధాన అర్చకులు midhun swami గారు ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
యా, సో ఈ మధ్య కాలంలో అంటే అనేక చోట్ల కూడా కొన్ని దేవాలయాలు నిజంగా బాగా పేరు వస్తుంది, నిజంగా బాగా డెవలప్మెంట్ జరుగుతుందంటే చాలా దుష్ట శక్తులు కూడా అడ్డుపడుతున్నాయి.
అవును.
సో అటువంటిది కూడా మీ యొక్క మందిరం కూడా అదే సిచ్యువేషన్ ప్రజెంట్ ఫేస్ చేస్తుందని విన్నాను. అది తెలుసుకున్న వెంటనే నేను రావడం జరిగింది.
అవునండి.
అండ్ నిజంగా ఇక్కడ ఈరోజు దర్శనం కూడా నిజంగా చాలా కొత్తగా ఉంది. అండ్ ఇక్కడ మీరు మీరు ఏదైతే దేవుడు చెప్తున్నారో అది కూడా చాలా వింతగా అనిపించింది నాకైతే.
హ్మ్.
సో ఏది ఏమైనప్పటికీ కూడా సో ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. సో ఆ ఇష్యూ గురించి మాట్లాడకుండా ముందు అసలు ఈ గుడి చరిత్ర తెలుసుకోవాలని ఉంది.
నాకు తను
సో thota maisamma నిజంగా పేరు కూడా కొత్తగా నేను కొత్తగానే వింటున్నాను.
thota maisamma.
సో ఈ అమ్మవారి చరిత్ర ఏంటి? మరి వందల ఏండ్ల నుంచి కూడా మీ తాతలు ముత్తాతలు కూడా దీన్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకురాగలిగారు. దాన్ని మీరు ఇప్పుడు ముందుండి నడిపిస్తున్నారు. సో ఒకసారి అమ్మవారి చరిత్ర తెలుసుకోవాలని ఉంది. అసలు ఎప్పుడు ఇది స్థాపించారు, ఎప్పుడు నిర్మించబడింది, అమ్మవారు ఎప్పుడు వెలిసారు?
తప్పకుండా అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శక్తి. ఇప్పటికీ thota maisamma temple అనేది ఒకప్పుడు ఈ ఏరియా మొత్తం ట్వంటీ వన్ ఎకర్స్లో ఉండిందనమాట. సో ఈ ట్వంటీ వన్ ఎకర్స్లో మొత్తం పొలం అన్నమాట. పొలం, చింత చెట్లు ఇవన్నీ ఉండేది. సో అప్పటి వరకు మొదల నుంచి అమ్మవారిని thota maisamma అని మధ్యలో పెట్టారు. thota maisamma అని తోటలో ఉంది కాబట్టి thota maisamma అని పెట్టి అమ్మవారికి అలా పెట్టడం జరిగింది. దాని తర్వాత మెల్లమెల్లగా ఈ వెంచర్లు అవి ఇవి అయిన తర్వాత అలా వెంచర్లు చేసుకుంటా ఒక్కొక్క ఏరియాని అనేది కాలనీలా మార్చి ఇలా చేసేసారు. దాని తర్వాత ఏంటంటే ఆ పొలం ఉన్నప్పటి నుంచే మా తాతలు ముత్తాతల నుంచి ఇలా పొలంలో ఉంది అని చెప్పి వాళ్ళు వనభోజనానికని వచ్చి దసరా పండగ కానీ దివాళికి కానీ సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళు వచ్చి ఇక్కడ పండగ చేసుకొని చేసుకొని ఏదున్నా కానీ దసరాకు చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. దసరాకు మాత్రం ఖచ్చితంగా వచ్చి మా పెదనాన్న వాళ్ళు కానీ, ఆయన పేరు ఎల్ ముత్తు, ఆయన మాత్రం ఖచ్చితంగా వాళ్ళు మేమందరం వచ్చి చేసుకొని ఇక్కడే భోజనాలు చేసుకొని ఇంతమందికి చాలామంది మా తాతలు ముత్తాతలు ముసలి వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఖచ్చితంగా దసరాకు మాత్రం వచ్చి వాళ్ళు భోజనం చేసుకొని ప్రతి ఒక్కరికి రోడ్డు పైన వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి భోజనాలు పెట్టి చేసుకునేవాళ్ళు. సో అప్పటి నుంచి వాళ్ళ తర్వాత తరతరాలుగా ఒక్కొక్కరి తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అన్నట్టు ఇంకా ఇక్కడ మేము సేవ చేయడమే జరుగుతుందన్నమాట. సో ఇప్పటికి మా పెద్దనాన్న వాళ్ళు చేసిన తర్వాత ఇప్పుడు ఆయనకు పెద్ద మనిషి అయిపోయారు, ఆయన తరం అవ్వట్లేదు. మా బాబాయ్ వాళ్ళు వాళ్ళు చేశారు, వాళ్ళ తర్వాత మేము ఇంకనమాట. సో పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి వాళ్ళందరూ చేస్తున్నారు. సో దానికన్నా ముందు కూడా ఇంకా వేరే వాళ్ళు మా వాళ్ళు చేసేవాళ్ళు సేవలు, ఇంకా వాళ్ళు కూడా ఇంకా కాలం అయిపోయారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ తర్వాత నేను అనమాట.
ఓకే, జనరల్గా ఏదైనా గుడికి వెళ్తే అంటే అరే పంతులు చూడగానే లేదంటే అందులో పూజారిని అర్చకుల్ని చూడగానే ఆ కడియాలు వేసుకోవడం, దండలు వేసుకోవడం, సో జనరల్గా ఇటువంటి చూస్తాను ఆనవాయితీగా చాలా మందికి వస్తూ ఉంటుంది.
<laughs> అవును అవును.
సో ఇక్కడ మాత్రం మీరు చాలా సింపుల్గా ఒక పంచతోటే అంటే నాకు మోడర్న్గా కనిపించారు.
<laughs> మోడర్న్ అలా ఏం లేదండి. ఇప్పుడు ఏదున్నా కానీ అమ్మవారు అని అంటే మాత్రం ఎక్కడున్నా ఈ మట్టిలో అయినా ఇలా ధూళి ఇలా పెట్టుకుంటే చాలు, అమ్మవారి బలం ఆమె శక్తి అనేది మనలో ఉంటుంది. సో ఎవరి భావన వాళ్ళది. సో నేను అనుకుంది మాత్రం అంతే, ఈ మట్టిని తీసుకొని కూడా నేను భగవంతుని పెట్టుకుంటే చాలు, అమ్మవారు నాలో ఉంటుంది. సో అదే అన్నమాట, అంతకు మించింది లేదు. ఎవరి వాళ్ళ భావన వాళ్ళకు ఉంటుంది.
సో జనరల్ శివశక్తి అని చూడగానే చాలా మంది కడియాలను అవి ఇవి దండలు చాలా రకరకాలుగా వేసుకొని ఉంటారు.
వేసుకుంటారు వేసుకుంటారు. వాళ్ళ గురు బోధన ఎలా ఉంటుందో వాళ్ళు దాని ప్రకారంగా దండకడియాలు కానీ, చేతి కడియాలు కానీ, కాళ్ళు బేడీలు కానీ వాళ్ళు వేసుకుంటారు. సో నేను గురు బోధన తీసుకున్నప్పుడే నేను ఎక్కడన్నా ఆఫీస్ కానీ ఎక్కడన్నా ఏదన్నా బయట పనులకి వెళ్ళినప్పుడు బయట ఎవరన్నా తగులుతారు, ఏదన్నా ముట్టుడు కానీ మైలలు కానీ ఏదన్నా ఉంటే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుందని వాళ్ళతో గురువు ఆయనతో వాళ్ళకి ఎలా చెప్పాలో వాళ్ళతో చెప్పి నేను తీసుకున్నాను. ఆ తీసుకున్న ప్రకారంగానే పండగ మాత్రమే నేను వేస్తానండి. పండగ వేసిన తర్వాత ఒక త్రీ డేస్ పొడి బియ్యాలన్నీ మేము వండుకున్న తర్వాత మాత్రం మేము తీసేసి యథావిధిగా పెట్టేస్తాం. దాని తర్వాత మళ్ళీ పండగ అయ్యేటప్పుడు మాత్రం మేము మళ్ళీ తీసుకుంటాం. అది కూడా సంవత్సరంలో మేము ప్రతిసారి మాత్రం రెండు సార్లు పండగ మాత్రమే ఇక్కడ చేస్తాం ఈ టెంపుల్లో.
ఈ టెంపుల్‌లో మాత్రం రెండు సార్లు ఖచ్చితంగా, మిగతా టెంపుల్స్‌లో మాత్రం పండగ అనేది బోనాలకు ఒక్కసారి మాత్రమే అవుతుంది. ఇక్కడ మాత్రం చైత్ర మాసంలో మాత్రం ఏప్రిల్ ముప్పై తారీఖు జరుగుతుంది. యథావిధిగా మళ్ళీ ఏప్రిల్లో ఇక్కడ బోనాలు ఎప్పుడు జరుగుతుందో మళ్ళీ ఆ టైంలో ఈ రెండు మాత్రం ఖచ్చితంగా మాత్రం మేము చేసుకుంటాము.
సో ఎప్పుడు చేంజ్ అయ్యారు శివశక్తిగా మీరు?
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మాత్రం నేను పుట్టి పెరిగింది ఇక్కడే, ఇదే గుడిలో. చిన్నప్పటి నుంచి, ఇంత ఉన్నప్పటి నుంచి కూడా అమ్మవారికి అన్నమాట. సో మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మేము అప్పుడు ఇదంతా అడవి, అసలు ఏమీ లేదు. మా ఇల్లు రెండు రూమ్లు తప్ప ఆ అమ్మవారు ఈ గుడి ఇంకెంతకు మించింది మాత్రం ఏమీ లేదు. మేము మెయిన్ రోడ్ దాటాలన్నా కానీ అడవులు చెట్లు బాగుండేవి, మాకు చాలా భయం అనిపించేది. సో అప్పుడు మేము నార్మల్గా కూర్చున్నా కానీ ఇలా ఇలా పాములు తిరిగేది. సో అప్పుడు మా అమ్మ వాళ్ళు ఇదేంటి రోజు పాములు వస్తున్నాయి, అన్ని రకరకాల పాములు, కానీ ఎప్పుడు కూడా ఇంత పడగెత్తడం కానీ లేదా కాటేయడం కానీ ఏది మాత్రం మాకు జరగలేదు. మాకు అంత భయం కూడా అనిపించలేదు. ఇంత అడవిలో ఉన్నా కానీ మాకు ఎప్పుడు భయం అనిపించలేదు. కానీ ఇప్పుడు ఈ సొసైటీ, ఈ పబ్లిక్ మధ్యలో ఉండే వరకు ఆ భయం అనేది ఇప్పుడు అనిపిస్తుంది. అంతకుముందు మాత్రం మాకు ఎప్పుడు అడవిలో ఉన్నప్పుడు అడవిలో ఉన్నామా అన్నట్టు కూడా మాకు అనిపించలేదు. కానీ ఈ మధ్యలో మాత్రం ఈ సొసైటీలో ఉండే వరకు మాత్రం మాకు అనిపించట్లేదండి. ఎక్కడో మృగాల మధ్యలో ఉన్నట్టు మాత్రం మాకు అనిపిస్తుంది ఇప్పుడు. ఇంతకు ముందు మాత్రం మాకు అలా లేదు. సో అదే అన్నమాట.
సో ఏ అంటే ఏ ఏజ్లో మీకు శివ శివశక్తిగా మారారు,
నేను టూ ఇయర్స్గా ఉన్నప్పుడు మాత్రం, నాకు టూ ఇయర్స్ ఉన్నప్పుడు చికెన్ పాక్స్ అనేది నాకు ప్రతి సంవత్సరం టూ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వచ్చేది.
దేవుడు రావడం?
సో అలాగే మా ఇంట్లో పాములు అవి ఇవి వచ్చే వరకు మా అమ్మ, మా అమ్మగారండి. సో మా అమ్మగారు ఏంటంటే ఇది ఎందుకు వస్తుంది, ఇలా ఎందుకు అవుతుంది అనేసి మా అమ్మగారు ఏం చేశారంటే, వీళ్ళు ఇలాగే వాళ్ళ మేనత్త వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉండే దగ్గరకు అక్కడ శివశక్తి అన్నమాట, ఆమె పెద్ద శివశక్తి. అక్కడ వెళ్ళి అడిగే వరకు వాళ్ళు ఏమంటారు, లేదమ్మా అమ్మవారు ఉంది కాబట్టి వస్తుంది, మీరు ఏం భయపడద్దు, అమ్మవారే ఉంది అని అప్పుడు తెలియడం జరిగింది అనమాట ఆ టూ ఇయర్స్ నుంచి. సో తర్వాత తర్వాత అప్పటి చిన్నప్పటి నుంచే గుడిలో ఉన్నాం కాబట్టి ఇక అలాగే మాకు జరిగిపోయింది. కానీ ఎప్పుడు బయట అసలు బయట ప్రపంచానికి అనేది మాత్రం నేను చెప్పుకోలేదు, వాళ్ళైనా కానీ చెప్పనివ్వలేదు. అలాగే మా ఫ్యామిలీ వరకు మాత్రమే మేము ఉండేవాళ్ళం. డైలీ డైలీ గుడికి వచ్చి చేయడం ఏదున్నా కానీ ఇక మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రమే కానీ పబ్లిసిటీ అనేది మాత్రం మాకు నచ్చలేదు, మా పేరెంట్స్ అయినా కానీ నచ్చలేదు. సో అందువల్ల మేము లోపల ఉండిపోయాం. ఇప్పుడు ఇప్పుడు పబ్లిక్ ఒకరి ద్వారా ఒకరి ద్వారా అలా అలా అన్నట్టు మాత్రం బయటకు వస్తుంది.
సో దేవుడు ఉన్నాడన్నది మీరు నమ్ముతారు?
Hundred percent.
Okay. So మీ అనుభవంలో ఏదైనా రుజువు చేస్తారా నాకు ఇప్పుడు?
అంటే ఏ ప్రకారంగా
దేవుడు ఉన్నాడు అనడానికి, అమ్మవారు ఉంది, దేవుడు ఉన్నాడు అని.
దేవుడు ఉన్నాడు అనడానికి మాత్రం మీరు ఇక్కడ వచ్చిందే అదే పెద్ద విషయం అన్నమాట. మీరు ఎన్నో మీరు ఎక్కడో ఎక్కడో వెళ్తారు ఇంటర్వ్యూలకి, మీకు అసలు టైం దొరకదు. ఇక్కడికి రావాలి, ఇంతసేపు ఉండాలంటే మాత్రం ఆమె అనుగ్రహం లేని మాత్రం మీరు ఇక్కడ వరకు రాలేరు.
సో నాకు తెలిసి మీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, అంటే జనరల్గా ఒక స్టార్టింగ్ స్టేజ్లో అనిపిస్తుంది, అసలు దేవుడు ఉన్నాడా, నిజంగా దేవు దేవుడేనా, ఇది దైవభక్తేనా, మీకు కూడా డౌట్లు వచ్చే ఉంటాయి.
అవును. అయితే చిన్నప్పుడు ఏమైందంటే నేను సెవెంత్ స్టాండర్డ్‌లో ఉన్నాను. అప్పటి వరకు నాకు కూడా అంటే దేవుడు అంటే వెళ్ళి పూజ చేసేది, మొక్కేది అన్నీ ఉండేది. భక్తి బాగా ఉండేది. కానీ అంటే దేవుడు పైన వచ్చి ఇలా బ్యాండ్ కొడితే ఊగడం అనేది మాత్రం నాకు కొంచెం చిన్న డౌట్ ఉండేది. నా పైన వచ్చినా కానీ నాకు అంత తెలియకపోయేది అంత చిన్న వయసులో. తర్వాత ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మేము వెళ్ళామన్నమాట. వాళ్ళ గార్డెన్‌లో ఏదో పని చేసుకుంటా అది ఇది మేము ఆడుకుంటే ఉన్నాం. సడన్‌గా ఆయన ఏమన్నారంటే, మా ఇంట్లో ఇలా ప్రాబ్లమ్ ఉంది అది ఇది అని అంటే నేనేం చేస్తాను, ఏం ప్రాబ్లమ్ అంటే మేము మాట్లా ఆ ప్రాబ్లమ్ వల్ల డిస్కషన్ చేస్తున్నాం. వాళ్ళ నానమ్మకు ముత్యాలమ్మ వచ్చేదన్నమాట. ఆమె పేరే ముత్యాలమ్మ, కానీ ఇప్పటికి చనిపోయి కాలం అయిపోయారు. చాలా ఆమె పేరు గల మనిషి అన్నమాట. సో ఆమె ఏదున్నా ఇంత బొట్టు పెడితే చాలు, ఏదున్నా కానీ వెంటనే తగ్గిపోతుంది. సో నేనేమన్నానంటే మాత్రం, ఇంటి లోపల ఇంత ప్రాబ్లం ఉంది మీకు, మీ నానమ్మకి అమ్మవారు వస్తుంది, మరి ఎందుకు ఇలా ఉంది కానీ నేనేమన్నాను అనమాట, ఈ పూజలు ఉన్నప్పుడే వీళ్ళు వస్తారు, బ్యాండోలు కొడితే ఇలా అమ్మవారు వచ్చి ఆడతారు, కానీ మళ్ళీ అసలు ఎక్కడ కూడా మళ్ళీ మనకు ప్రాబ్లం ఉన్నప్పుడు ఎందుకు రాదని అప్పుడు ఆ చిన్న వయసులో అన్నాను. అనిన తర్వాత అదే నైట్ ఆ నానమ్మ వచ్చింది, ఆ ముసలామె. ఆ ముసలామె కళ్ళు వచ్చి, నీకేమన్నానమ్మా, నా పని గురించి నేను ఊరంతా నేను తిరగడానికి వెళ్ళిపోతాను, నేను అక్కడక్కడ తిరిగి నేను చూసుకోవాలి కదమ్మా, నేను నీకేమన్నాను అనేసి ఆమె వెంటనే అమ్మవారి రూపంలో నాకు వచ్చింది. కాబట్టి ఇంకా అప్పటి నుంచి ఆ అమ్మవారు అంటే ఇంత ఇదిగా ఉంటుంది అని చెప్పేసి అప్పటి నుంచి నేను చెంపలు వేసుకొని కూర్చున్నాను అనమాట. ఇంకా అప్పుడు నాకు అసలు ఏంది మాత్రం అమ్మవారు ఇలా ఉంది అని తెలిసింది. ఇంకా అప్పటి నుంచి అలాగే నేను కంటిన్యూ.
సో ఎప్పుడైనా స్వయంగా మీరు చూసిరా కనపడింది అమ్మవారు?
అమ్మవారు కనిపించింది కనిపించింది కాబట్టి ఇంత ఇదిగా ఇంత పబ్లిక్ ఇది అయినా కానీ ఇక్కడ ఇలాగే నేను అమ్మవారికి అంకితం అన్నట్టు మాత్రమే ఉన్నాను. ప్రతిసారి మాత్రం అమ్మవారు వస్తే ఈ వేప చెట్టు దాని పక్కనే ఉంటుంది. అది ఎర్లీ మార్నింగ్ టైంలో మాత్రం ఒక త్రీ టు ఫోర్ మధ్యలో మాత్రమే ఈ యొక్క ఫోర్ ఈ ఫోర్ ఫింగర్స్ మాత్రమే అమ్మవారిది కనిపించగలుగుతుంది. అంతకంటే ఎక్కువ చూసి అంత మనకు ధైర్యం కానీ వేప చెట్టు పక్కకి ఇప్పుడు ఆమె కూర్చుందా సేమ్ ఎగ్జాక్ట్ పాదాలు మన పాదాలు లాగానే ఈ ఫోర్ ఫింగర్స్ మాత్రమే కనిపిస్తుంది.
ఎక్కడ? వేప చెట్టులోనా? సో ఈ వే అమ్మవారు పాదాలు
అది కూడా అంటే early morning three to four మధ్యలో.
ఏ సమయంలో
ఆ టైంలో ఎవరు వచ్చినా కానీ ఎంత స్ట్రాంగ్ పర్సన్ వచ్చినా కానీ ఖచ్చితంగా భయపడతారు.
ఎవరికైనా కనిపిస్తుందా?
ఎవరికన్నా మాత్రం వాళ్ళకి కనిపించకపోయినా ఆ భయం అనేది, ఆ పవర్ అనేది మాత్రం వాళ్ళకు తెలిసిపోతుంది.
మీరు ఒక్కరే చూసారు, ఇప్పటిదాకా ఇంతమంది చూసి ఉండొచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు ఏ టైంకి వచ్చి ఎలా అనుభవం పొందారో తెలియదు. మా పక్క ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు, కుప్పి అమ్మ ఆవిడ పేరు. ఆమె ఏం చేసిందంటే ఆ మధ్యాహ్నం టైంలో వచ్చింది ఒకసారి. మేము అప్పుడు ఎయిత్ స్టాండర్డ్ సెవెంత్ ఎయిత్ standard ఉన్నాం. అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఎగ్జాక్ట్ మధ్యాహ్నం టైంలో వచ్చింది, టూ ఓ క్లాక్ వన్ థర్టీ మధ్యలో వచ్చింది. రాగానే ఆమె ఏం చేసిందంటే అమ్మవారి తలుపులు తీసుకొని డైరెక్ట్ లోపలికి వెళ్ళి అమ్మవారి పాదాలు. అప్పటి నుంచి ఎలా అంటే అప్పుడు చిన్న గుడి కాబట్టి మేము ఉన్నా లేకున్నా ఎవరు వాళ్ళంతలో వాళ్ళు చేసుకుని పోయేవాళ్ళు. ఇప్పటికీ మేము లేకున్నా ఎవరన్నా వాళ్ళు వచ్చేస్తారు. సో ఆమె వచ్చి డైరెక్ట్గా అలా అమ్మవారిని ముట్టుకునేంత వరకు ఆమెకు ఒళ్ళు జీలకరించి భయపడేటట్టు అయిందనమాట. వెంటనే ఎక్కడ అలా పెట్టి బయటకు వచ్చి మా అమ్మ దగ్గరకు వచ్చింది.
ఆహ్, చెల్లి చెల్లి ఇలా పిల్లలు లేరా అనంటే, లేదక్క స్కూల్‌కెళ్లారు వచ్చాక మాట్లాడతా. ఏమైందనంటే, లేదమ్మా ఇలా నేను లోపలికెళ్తే నాకు అమ్మవారు ఇట్లా నన్ను భయపెట్టించినట్టు అయింది. అందుకే వచ్చేసానంటే, తర్వాత మేము వచ్చే వరకు ఉండి మేము వచ్చాక అన్ని పూజలు చేసి మేము పంపించారన్నమాట. అలా మా సిస్టర్ కూడా క అయ్యిందనమాట. సో, మా సిస్టర్ ఉన్నా కానీ ఎవరన్నా ఉంటేనే ఆమె వస్తుందనమాట. సో, అది మాత్రం ఖచ్చితంగా ఎవరన్నా ఆ అనుభవం అనేది మాత్రం ఖచ్చితంగా పొందుతారులెండి. అలా ఏమీ లేదు. ప్రత్యేకంగా వీళ్ళకే కనిపిస్తుంది అన్నట్టు లేదు. అమ్మవారంటే మాత్రం భక్తితోని వస్తే ఎవరికన్నా కనిపిస్తుంది.
సో కంప్లీట్గా అంటే ఈ దైవభక్తుల్ని ఎప్పటి నుంచి లీనమైపోయారు? అంతకుముందు జాబ్ చేస్తున్నా ఏంటి?
నేను జాబ్ చిన్నప్పటి నుంచి నేను ఇదే ఇదేనండి. ఎవరిని అడిగినా గానీ నన్ను ఎక్కడ కలవాలంటే ఎక్కడో టెంపుల్‌లోనే ఉంటారు. ఎక్కడ అదే ప్లేస్ అనంటూ టెంపుల్‌లోనే ఎక్కువగా మా ఫ్రెండ్ మా ఫ్రెండ్స్ అయినా గాని వచ్చేవాళ్ళు.
సో ఇది కాకుండా ఇంకా జరిగిన అద్భుతాలు ఏంటి ఇదే గుళ్ళో?
ఇదే గుడిలో అంటే మాత్రం చెప్పుకుంటూ ఎళ్తే పొద్దు ఎళ్ళిపోద్ది, నైట్ అయిపోద్ది.
కొన్ని ఏమన్నా షేర్ చేసుకుంటారు?
కొన్ని అంటే చాలా ఉన్నాయండి. సో, ఇక్కడ అంటే ఎలా అంటే ఒక సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలు కాని వాళ్ళకి ఇక్కడికొచ్చాక అసలు వాళ్ళు ప్లానింగే లేదన్నమాట. సిక్స్టీన్ ఇయర్స్ అబ్బాయి ఉన్నాడు. తర్వాత నేనన్నాను, అబ్బాయి ఒక్కడుగా ఉన్నాడమ్మా, ఎలా మా ఇలా అంటే, లేదు స్వామి వద్దు స్వామి ఒక్కడే ఉన్నాడు చాలంటే, లేదు మా ఉండని అంటే వాళ్ళ అత్తగారు కూడా అన్నారు, పిల్లలు ఉంటే బాగుంటదమ్మా వాడు ఒక్కడే ఉన్నారు అని అంటే, సరే ఇక్కడికి వచ్చాకనే వాళ్ళకు పిల్లలు అవ్వడం జరిగింది. అలాగే టెన్ ఇయర్స్ వాళ్ళకు, ఎయిట్ ఇయర్స్ వాళ్ళకు వాళ్ళు రావడం ఇక్కడ జరగడం అనేది. ఇక్కడ ఏంటంటే మాత్రం అమ్మవారిని అసలు మన మనసులో అనుకొని ఇలా కూర్చుంటే, ఇలా అందరూ కూర్చున్నప్పుడే వరుసగా అందరిని కూర్చుని అమ్మవారిని మనసులో తలుచుకొని మనకి ఏముందో అనుకొని కూర్చుంటేనే చాలు. ఇంకా మనం వెళ్ళి చెప్పాలన్నట్టు మాత్రం లేదు. ఆమె అన్ని తెలుసుకుని చెప్పేస్తుంది. లేదా ఆమె ఏ టైంకి ఎలా ఇవ్వాలో అలా ఇక్కడికి వచ్చి మొక్కకి మాత్రం ఆమె చేపిస్తుంది.
ఓకే. సో జనరల్గా అంటే వీడికి వచ్చే భక్తులు కూడా అంటే మీకు చెప్పే ఉంటారు కదా, మాకు ఇలా జరిగింది ఈ టెంపుల్కి వస్తే అని చెప్పి కొన్ని అనుభవాలు వచ్చి మీతో చెప్తా ఉంటారు. అటువంటి ఏమన్నా అద్భుతాలు ఏమన్నా మీతో వచ్చి షేర్ చేసుకునే ఉండే?
అలా అంటే ఇప్పుడు నేను ఏ విషయం చెప్పాలని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే చాలా ఉన్నాయండి, ఒకటి రెండు కాదు చాలా ఉన్నాయి.
సో ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడు మా ఇక్కడ ఉన్నారండి, ఇదిగో మా జానకి అక్క గారు ఉన్నారు. ఆవిడ ఇక్కడ వచ్చేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్లో అసలు ఎలా బయటపడతామా, బిజినెస్ ఎలా నడుస్తుందా, ఉండే ఇంట్లో ఎలా ఉండాలి, అలా చాలా అన్నమాట. వాళ్ళు ఇల్లు కట్టడానికి చాలా ఇబ్బంది పడింది అన్నమాట ఆవిడ. సో ఆమెకు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అబ్బాయిలకు పెద్ద అబ్బాయికి మ్యారేజ్ అయిపోయింది, రెండో అబ్బాయికి కాలేదన్నమాట. సో ఆమె ఏంటంటే ఇల్లు కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడింది. ఆమెకు చాలా ఎలా అంటే ప్రతి ఒక్కళ్ళకి ఆమెకు చాలా ఇబ్బంది పెట్టారు ఇల్లు కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు. సో ఇక్కడ అమ్మవారు వచ్చినప్పుడు ఏమైందంటే మాత్రం మీ ఆడబిడ్డకు మాత్రం నువ్వు పోయి కాలు మొక్కి నీతోని నా ఏమవుతుందో నేను ఇస్తా అని చెప్పి ఆడబిడ్డకు మాత్రం నువ్వు మొక్కి రావాలమ్మా, ఆటోమేటిక్ నీకు అన్ని పనులు జరిగిపోతాయి, అంతకు మించి ఏమి లేదు, నీ ఇంటి దేవుడు నీ ఆడబిడ్డకు మాత్రం నువ్వు మొక్కాలి అంటే యథావిధిగా అమ్మవారు చెప్పినట్టే ఆమె వెళ్ళి చేయడము సేమ్ అలా చెప్పంగానే అన్ని ఆమె కూడా అడ్జస్ట్ అయ్యి వాళ్ళ ఆడపిల్ల కూడా అడ్జస్ట్ అయ్యి వాళ్ళందరూ మాట్లాడుకొని ఆమెకు వీళ్ళని ఇవ్వాలి అన్ని ఇవ్వడము, తర్వాత వీళ్ళ అబ్బాయి కూడా మ్యారేజ్ అవ్వడము. అసలు ఆ ఇల్లు అనేది కడతానా లేదా అన్నట్టు మాత్రం ఆమె అసలు అనుకోలేదండి.
సో అమ్మవారు చెప్పినట్టుగానే అవన్నీ జరిగింది వాళ్ళకి, ఒకరి తర్వాత ఒకరు. ఇప్పుడు వాళ్ళ బాబుకి పెళ్ళి అవ్వడం కూడా ఇక్కడికి వచ్చాకనే అయ్యింది. ఇప్పుడు వన్ ఇయర్లో మళ్ళీ పాప.
సో ఇంతకుముందు చూశాను మీరు అటు టర్న్ అయి కూర్చున్నారు లోపట. సో మీ మీదకి దేవుడు వచ్చింది, అందరు ఇక్కడ వరుసలో కూర్చున్నారు.
అవును అవును.
సో మీ వెనుక కూర్చుంటే వారికి ఏం జరగబోతుంది, ఏం జరిగింది అంతా కూడా మీరు లైవ్ లో చెప్పేస్తారు. ఎట్లా ఇదంతా?
అది అమ్మవారి అనుగ్రహం అండి, అంతే. ఇంక అంతకంటే ఇంకా వేరేది నేను ఎలా చెప్పాలో నాకు వివరణ చెప్పాలన్నా కానీ నాకు మాటలు రావట్లేదు. సో ఎందుకంటే ఇప్పుడు అమ్మవారు అనేది మాత్రం నేను కూర్చున్నప్పుడు అమ్మవారు ఎవరన్నా కానీ నేను నా ఫేస్ మాత్రం అమ్మవారి వైపు ఉంటుంది, నా వీపు వెనకాల మాత్రమే పబ్లిక్ ఉంటారు. సో వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు, ఏంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేది మాత్రం ఇక్కడ గుడిలో ఉన్న మా సేవలు మా వాళ్ళు, మా సేవకులు కానీ కొత్త వాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఎవరితో మాట్లాడరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం పేరమ్మా, ఎవరు పంపించారు, ఇది మాత్రమే మేము అడుగుతాం తప్ప వేరేది ఏది మేము మాత్రం మేము అడగం. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏముందా, ఏ ప్రాబ్లం గురించి వచ్చారన్నట్టు మాత్రం మేము అడగం. ఒకవేళ వాళ్ళు చెప్పినా కానీ మేము చెప్పొద్దని అంటాం. ఎందుకంటే వాళ్ళు ఏ ప్రాబ్లంలో వచ్చారో అమ్మవారు చెప్తేనే వాళ్ళకి ఆ గాఢమైన నమ్మకం అనేది మాత్రం వస్తుంది కాబట్టి మేము అడగమండి.
సో మనుషుల ముఖాలు చూడకుండా చెప్పేస్తారు
అంతే. వెనకాల కూర్చుంది అబ్బాయా, అమ్మాయా, పాపనా, బాబా, ముసలాడా, ముసలామెనా అని ఆమె చెప్పేస్తున్నారు. మీరు చూసి ఉంటారు, ముందెవరు వచ్చారు, వెనకాల ఎవరు వచ్చారు, మధ్యలోకి వెళ్ళి ఎవరైనా వెళ్ళిపోతే అది కూడా ఆమె చెప్పేస్తుంది. మీరు చూసే ఉంటారు అది.
అవును. మీరేనా ఇంతకుముందు మీ ఫ్యామిలీలో కూడా ఇట్లనే చెప్పేవాళ్ళ?
నా ఫ్యామిలీలో మాత్రం లేదండి, మొదటి పర్సన్ నేనే.
ఎవరు లేరు, మీరే. సో ఎట్లా అంటే మీకే ఎట్లా ఇదంతా?
నేను చిన్నప్పటి నుంచి గుడి, ఇదే గుడిలో ఎక్కాను, ఇదే గుడిలో ఆడుకున్నాను, ఈ గుడి పైన ఎక్కాను. ఈ చెట్టు, ఈ గుడి అంటే మాత్రం అంత నాకు ప్రేమ, ఎక్కువ ప్రేమ. పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, చచ్చిన ఇదే గుడిలో చచ్చిపోతాను. అంత అమ్మవారు అంటే అంత పిచ్చి.
ఓకే.
అంతకంటే ఇంక నేనేమి చెప్పలేను.
పెళ్లి చేసుకున్నారా మీరు?
లేదా
లేదు. చేసుకుంటారా? నిత్య బ్రహ్మచారి లాగా ఉండిపోతారా?
ఎందుకంటే ఇప్పుడు నేను నా తర్వాత, ఇప్పుడంటే నేను చేస్తున్నాను, నా తర్వాత అమ్మకు సేవ చేసే వాళ్ళు ఉండాలంటే మాత్రం ఇప్పుడు నేను ఎంత డెడికేటెడ్గా ఉన్నానో ఇప్పుడు నా పిల్లలు అయితేనే చేస్తారు కానీ మిగతా వాళ్ళు వచ్చినా అంత డెడికేటెడ్గా చేయలేరు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆ జీల్ కానీ వాళ్ళు అంతగా మాత్రం చేయలేరండి. సో నాకైతే ఒక బాబు ఉంటే సో ఖచ్చితంగా నేను అమ్మవారి సేవకు అన్నట్టు మాత్రం.
సో పెళ్లి చేసుకుంటారు డెఫినెట్గా. ఓకే
ఆమె ఎంతవరకు వస్తుందో అంతవరకు నేను ఇలా ఉంటాను. ఆమె అనుగ్రహం ఉన్నప్పుడు మాత్రం చేసుకుంటాను.
ఓకే. సో మరి కరోనా టైంలో కూడా చాలా మందిని టెంపుల్స్కి వెళ్ళనివ్వలేదు.
అవును.
మరి అలాంటి సమయంలో మరి ఇక్కడ వచ్చి పూజలు ఎట్లా చేసేవాళ్ళు, ఏం జరిగింది అసలు ఆ టైం?
నిత్య పూజను మాత్రం పోలీస్ వాళ్ళు ఎవరన్నా కానీ టెంపుల్స్ లోపల ఎవరు రాకుండా చేసుకోమని వాళ్ళు స్ట్రిక్ట్గా చెప్పారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అన్ని చోట్ల కూడా అంత సిబ్బంది పెట్టి అన్ని కరెక్ట్గా చేశారండి. సో మాకేంటంటే ఇది కాలనీ లోపల ఉంది, ప్లస్ ఏంటంటే ఇది కాంపౌండ్ లోపలే ఉంది కాబట్టి మేము నిత్య పూజ చేసుకొని అమ్మవారికి ఎలా చేయాలో అలా పూజలు చేసుకొని, భక్తులు ఏంటంటే మాత్రం అమ్మవారి మీద ఉన్న నమ్మకంతో కరోనా ఉన్నా ఏమున్నా కానీ వాళ్ళకి ఎంత ప్రాబ్లం వచ్చినా, ఈవెన్ కరోనా వచ్చి పేషెంట్ కూడా ఇక్కడే వచ్చి పడుకునేవాళ్ళు. డైరెక్ట్గా వచ్చి పడుకుంటే ఏంటి ఇలా వస్తున్నారు, ఇలా పడుకున్నారు, ఏమైపోతుందా టెంపుల్లో, ఇప్పుడు వాళ్ళకి ఏమైనా అయినా కానీ మనకు ఆ భయం అనేది మాత్రం ఉంటుంది. సో అలా భయపడ్డాను. కాకపోతే ఒకటే అమ్మవారు ఉందిగా ఆ నమ్మకం మాత్రం ఉండింది. సో అలా అమ్మవారి దగ్గర ఉండి వచ్చి కూర్చున్నాను. వెళ్ళేటప్పుడు వాళ్ళంతా వాళ్ళు నడుచుకునే ఇప్పటికీ వాళ్ళు బతికే ఉన్నారు.
సో మరి ఇన్ని చెప్తున్నారు కదా మీరు, మనిషి ముఖాలు చూడకుండానే చెప్తున్నారు. మరి కరోనా వచ్చింది మీకు, వచ్చేది మీకు ముందు చెప్పలేదా?
అది కూడా చెప్పిందండి, అది కూడా చెప్పింది. పిల్లల దగ్గర ఎవరి దగ్గర అన్నా కానీ ఆ వీడియో అన్నది మాత్రం ఖచ్చితంగా ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు అమ్మవారు అనేది మాత్రం మొదలే చెప్పింది. అది నేను చెప్పడం కన్నా పబ్లిక్ ద్వారా మెల్లిమెల్లిగా బయటకు వచ్చేది ఇంకా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేది అది నేను నా డప్పు కొట్టుకున్నట్టు ఉంటుంది, కానీ మెల్లిమెల్లిగా అది కూడా పబ్లికే చెప్తారు.
సో ముందు ఏది జరుగుతుందో మీకు తెలిసిపోతుందా అమ్మవారు చెప్పింది?
నాకేం తెలియదు, అమ్మవారు వచ్చినప్పుడు మాత్రమే ఆమె నెక్స్ట్ ఏం జరగబోతుంది ఎలా ఉంటుంది అన్నట్టు మాత్రమే ఆమె చెప్పేస్తుంది.
సో రీసెంట్గా కేరళలో ఫ్లడ్స్ వచ్చి భారీ వర్షాలు గురించి అన్ని కొట్టుకుపోయాయి. సో అది ముందుగానే చెప్పింది అమ్మవారు.
ఈ విషయం నన్ను అడగడం కన్నా మా వాళ్ళు గుడిలో ఉన్నప్పుడు అమ్మవారు వచ్చినప్పుడు ఏం చెప్పిందో అది మీరు వాళ్ళని అడిగితే మాత్రం ఇంకా బాగుంటుంది.
చెప్పింది.
ఎందుకంటే అమ్మవారు వచ్చినప్పుడు నేను అమ్మవారుగా ఉంటాను కాబట్టి నాకు ఆ విషయం కన్నా వీళ్ళు చెప్పాక నాకు తెలుస్తుంది. లేదా ఎవరి దగ్గర నా వీడియో ఉంటే ఆ వీడియో సేకరించి మేము ఆ వీడియోలో చూడడం జరుగుతుంది అన్నమాట.
ఓకే. సో ఇక్కడికి వచ్చి జనరల్గా అమ్మవారిని షూట్ చేసినా కూడా కెమెరాలు వలిగిపోతాయని చెప్పేసి విన్నాను నేను, నిజమేనా?
అవును, ఆ వాస్తవం. ఫోన్స్ కానీ ఏదున్నా కానీ ఆమె మొక్కకుండా కానీ తెలియకుండా కానీ ఏమవుద్దులే అన్ని గుళ్ళో వెళ్ళి తీసుకుంటా అని తీస్తే మాత్రం ఫోన్ పాడైపోతాయి. ఎందుకంటే నా ఫోన్ అలా అయ్యింది. ఆమె అనుగ్రహం లేకుండా నేను ఫోన్ తీశాను, ఫోటో తీసే వరకు ఫోన్ పాడైపోయింది. నోకియా ఆశా ఫోన్ కొత్తగా తీసుకొని రెండు రోజులు అయ్యింది, ఆ ఫోన్ పాడైపోయింది. సో దాని తర్వాత నుంచి ఏ ఫోటో తీసినా ఏంటంటే అమ్మవారు కలన చేసినప్పుడు ఆ అలంకరణ నేను ఫోటోలో తీసుకోవాలని చెప్పి నేను తీసుకోవాలి కాబట్టి అసలు ఫో ఫోన్లో ఏం చేశాను తీసాను అన్నమాట, అమ్మని అడగకుండా. ఆ ఫోన్ పాడైపోయింది. సో దాని తర్వాత నుంచి ఆ భయం అనేది మాత్రం ఉంది కాబట్టి నేను ఎప్పుడైనా కానీ ఏ ఫోటో తీసినా అమ్మవారిని మొక్కి పదిసార్లు అయినా కానీ మొక్కి నేను తీసుకుంటాను.
సో ఇప్పుడైతే అమ్మవారు చాలా కోపంగా చూస్తున్నారు.
<laughs>
సో నవ్వుతే ఎప్పుడైనా కనిపిస్తారు అమ్మవారు?
అమ్మవారిని మీరు నవ్వుతూ చూడాలంటే మాత్రం అర్లీ మార్నింగ్ పొద్దున్న చూడాలండి. సూర్యకిరణాలు అనేది మాత్రం ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్పెషాలిటీ ఇప్పుడు మనకు చైత్ర మాసం మాత్రమే ఈ డైరెక్షన్లో వస్తుంది అనమాట. సో చైత్ర మాసంలో అమ్మవారి పాదాల నుంచి సూర్యకిరణాలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అమ్మవారి ఫేస్ కిరీటం పడికిస్తుంది దాని తర్వాత మెల్లిగా సూర్యకిరణాలు ఇది అయిపోతుంది. సో అర్లీ మార్నింగ్ టైంలో మీరు చూస్తే కనుక అమ్మవారు స్మైలింగ్గా ఉంటుంది. మధ్యాహ్నం టైంలో కొంచెం నార్మల్, ఈవినింగ్ ఎలా సన్సెట్ అవుతుందో కొంచెం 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 కొంచెంగా భయంకరంగా కోపంగా అన్నట్టు మాత్రం కనిపిస్తుంది. మీరు చూడొచ్చు, ఇప్పుడు చూస్తే అలాగే ఉంటుంది.
ఓకే, అవును.
మీరు వచ్చేటప్పుడు మధ్యాహ్నం కానీ పొద్దున్న చూస్తే కొంచెం డిఫరెంట్ అనమాట. పొద్దున ఇంకా స్మైలింగ్ ఫేస్తోని బాగుంటుంది.
సో ఇక్కడ ఉత్సవాలు కానీ అమ్మవారికి ఎప్పుడు జరిపిస్తుంటారు?
ఉత్సవాలు అంటే ఇక్కడ రెండు సార్లు, సంవత్సరానికి రెండు సార్లు, ఏప్రిల్ ముప్పై తారీఖు అనమాట. ఏప్రిల్ ముప్పై తారీఖు మాత్రం అమ్మవారికి చైత్ర మాసం అంబలి పోసి మేము పూజ చేసుకుంటాము. అప్పుడు ఇక ఏంటంటే మాత్రం మేము నిప్పుకొండ తీస్తాం, బోనాలు తీస్తాము, నిప్పుకొండ తీస్తాం అనమాట. ఆ నిప్పుకొండ వేప చెట్టు వేప కాటలో ఎండపెట్టి ఆ ఎండిన కట్టలు వేసి వచ్చిన ప్రతి భక్తులు కానీ వాళ్ళ మనసులో ఏముందో, ఏం కోరికుందా, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా అవన్నీ అనుకుని నెయ్యి వాళ్ళంతలు వాళ్ళంతలు పోస్తారు. ఒకవేళ పబ్లిక్ ఎక్కువ ఉండి వాళ్ళు మీద పడి పోసుకుంటాను అనుకుంటే ఎవరన్నా ఒకళ్ళ చేతిలో ఉంటుంది, అందు ఆ చెంబులో పోస్తే ఎవరో ఒకళ్ళు మాత్రం పోస్తారు. సో ఆ నిప్పుకొండ మాత్రం అమ్మవారి సంవత్సరానికి రెండు సార్లు మాత్రం మేము తీస్తాం అన్నమాట, ఏప్రిల్ ముప్పై తారీఖు.
ఓకే.